అందరికీ నమస్కారం. నేను సునీత లక్కంరాజు. టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కూటమిగా కలిపి మేనిఫెస్టోల్ని రిలీజ్ చేసింది. మరి ఆ మేనిఫెస్టో చూసినట్టయితే అసలు ఆ మూడు పార్టీలు కలిపి రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో మరి నరేంద్ర మోదీ గారి బొమ్మే లేదు. నరేంద్ర మోదీ గారి తరపు వచ్చినటువంటి ఆయన కనీసం వీళ్ళ మేనిఫెస్టోని ముట్టుకోవడానికి కూడా సిద్ధపడలేదు. ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం. అయితే chandrababu నాయుడు గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో ఉన్న అంశాలని నమ్మే పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారా అనేది ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే, అసలు chandrababu నాయుడు గారు మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు మరి పాత మేనిఫెస్టో అంటే 2014లో ఆయన రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలో ఆయన ఏమేమి అమలు చేశారో, ఏమేమి అమలు చేయలేదో, ఇప్పుడు కొత్త మేనిఫెస్టోలో ఏమేమి అమలు చేయదలుచుకున్నారో అనేది చూపించి చెప్పేటటువంటి ధైర్యం chandrababu నాయుడు గారికి లేదు. కారణం ఏంటంటే 2014లో ఆయన ఇచ్చిన మేనిఫెస్టోని నెట్లో మాయం చేశారు. ఇప్పుడు అసలు అది చూపించే పరిస్థితిలో కూడా టీడీపీ అధినేత chandrababu నాయుడు గారు లేరు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఆయన ఇంతకు ముందే సూపర్ 6 అని చెప్పి మోదీ గారి బొమ్మ, chandrababu నాయుడు గారి బొమ్మ, జనసేన బొమ్మ, మూడు బొమ్మలు వేసుకొని సూపర్ 6 మేము అమలు చేస్తున్నాం, ఇవన్నీ ప్రజలు చూడండి అని చెప్పి ఒకటి రిలీజ్ చేశారు. అందులో ఉన్న పథకాలు ఆయన పెట్టిన సూపర్ 6లో ఉన్నవి, మరి వృద్ధులకి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాను అని చెప్పి, అవ్వాతాతలకి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాను అని చెప్పి చెప్పారు. మరి సూపర్ 6 ఆ రోజు సూపర్ 6లో చెప్పినటువంటి అంశాలు నిన్న మేనిఫెస్టోలో ఎక్కడో లాస్ట్ పేజీలోకి వెళ్ళిపోయింది. తర్వాత చూసుకున్నట్టయితే నిన్న ఈరోజు పేపర్లలో ఫ్రంట్ పేజీలలో మరి chandrababu నాయుడు గారు ఒక్కరే, మరి కూటమి అన్నారు కదా, కూటమి అంటే ముగ్గురు ఉండాలి కదా, ముగ్గురు లేకుండా chandrababu నాయుడు గారు బొమ్మ ఒక్కటే ఉండి ప్రకటనలు ఇవ్వటం, అభ్యర్థించడం చేస్తా ఉన్నారు. అంటే కూటమి అంటే ఫస్ట్లో మోడీ గారి బొమ్మ తీసేశారు, తర్వాత pawan kalyan ఆయన కలిపి మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. మళ్ళీ ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ వచ్చేసేసరికి pawan kalyan ఎత్తేసేసి ఆయన ఒక్క ఆయనే ఉన్నారు. అంతేకాకుండా ఈ మనుషుల్నే అప్పుడప్పుడు తీసేయటం కాదు, పార్టీల్ని ఏ పార్టీలు ఆ పార్టీల్ని ఆయన మరి ఎన్నికలు అయ్యి రిజల్ట్స్ వచ్చిన తర్వాత కట్ చేయటం కాదు, ముందుగానే కట్ చేసేస్తున్నారు. గతంలో ఉన్న వాళ్ళు మమ్మల్ని కట్ చేస్తున్నారని కూడా తెలుసుకోలేకపోతా ఉన్నారు, కానీ జనం అందరూ గమనిస్తూ ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో ఆయన మేనిఫెస్టో రిలీజ్ చేసే రోజు నేను పాత మేనిఫెస్టో ఇది, 2019లో మేనిఫెస్టో ఇది, 2024లో మేనిఫెస్టో ఇది, దీంట్లో ఇన్ని అమలు చేశాను, కొత్తగా ఇన్ని అమలు చేయాలనుకుంటున్నాను, దీంట్లో 99% అమలు చేసేసాను పాత మేనిఫెస్టోలో, కొత్త మేనిఫెస్టోలో ఇవి ఇవి ఉన్నాయి, ఇవి రెండు ఎప్పుడు అందరికీ అందుబాటులోనే ఉంటాయని చెప్పి క్యాలెండర్తో సహా రిలీజ్ చేశారండి జగన్మోహన్ రెడ్డి గారు. మరి chandrababu నాయుడు గారు ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి పెంచితే ఈయన దాని అమ్మ ఒడి 15,000 నుంచి 17,000 రూపాయలకి పెంచితే ఈయన ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఇచ్చేస్తానన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల వలన మరి రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోతుంది, అప్పుల పాలైపోతుంది, శ్రీలంక అయిపోతుంది అని చెప్పి కామెంట్స్ చేసింది మీరే, రోజు ప్రచారాలు చేసేది మీరే. మరి ఇప్పుడు మీరు ఇన్ని పథకాలు పెట్టారు, ఈ సూపర్ 6 అన్నారు, 6.0 అన్నారు, 2 అన్నారు, 3 ఏదేదో చెప్తా ఉన్నారు. మీ మేనిఫెస్టో మీది, మరి pawan kalyan గారి మేనిఫెస్టో pawan kalyan గారిది. అసలు బీజేపీకి ఈ రెండింటితో సంబంధమే లేదు. అలా చెప్పిన మీ దాంట్లో కూడా మరి ప్రతి ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి అమ్మఒడి కింద 15,000 రూపాయలు వేస్తానని చెప్పారు. మరి మీ మేనిఫెస్టోలో చెప్పిన పథకాలన్నింటినీ అమలు చేస్తే సంవత్సరానికి సంవత్సరానికి 85,000 కోట్ల నుంచి 1,00,000 కోట్ల లోపు బడ్జెట్ అవుతుంది. మరి ఈ 1,00,000 కోట్ల రూపాయలు మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారండి? మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడేమో జగన్ గారు చేసేదేమో అప్పుల కుప్ప చేశాడని అంటున్నారు, మీరేమో సంపద సృష్టించేసేస్తారా? మరి ఆ సంపద సృష్టించింది 2014 నుంచి 19 వరకు ఎందుకు సృష్టించలా? అప్పుడు కరోనా లేదు, ఏమీ లేదు. మీరు ఇప్పుడే కాదండి, గతంలో కూడా రామారావు గారిని ఏదైతే దించేసి వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి స్థానం నుంచి దించేసిన తర్వాత కూడా, మీరు అధికారం చేపట్టిన తర్వాత కూడా మీరు 25 లక్షల ఉద్యోగాలు ఇస్తానని ఆ రోజు నుంచే చెప్తా ఉన్నారు. ఏమండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆ రోజు నుంచే ఉద్యోగాలు ఇస్తానని చెప్తే ఇప్పటి వరకు ఉద్యోగాలు రాలేదేంటి? పోయినసారి మీరు ఎన్నికల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, లేకపోతే 3,000 భృతి ఇస్తామని చెప్పారు. మరి మీరు అధికారంలో 2014లో వచ్చినప్పుడు ఎందుకు ఇవ్వలేదు? ఒకవేళ ఇచ్చినట్టయితే ఇప్పుడు అసలు నిరుద్యోగులే ఉండరు కదా. మళ్ళీ మీ మేనిఫెస్టోలో 20 లక్షల ఉద్యోగాలు, లేకపోతే 3,000 నిరుద్యోగ భృతి, ఇంటికి ఒక ఉద్యోగం, బాబు రావాలంటే జాబ్, ఇవన్నీ పిచ్చి మాటలు ప్రచారం చేసుకునే chandrababu నాయుడు గారు ఒక్కటి గుర్తుంచుకోండి, ఒక అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేస్తే అది నిజం కాదు, అది అవుతుందేమో అనుకొని మీరు అనుకుంటున్నారేమో. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తానే ఉన్నారు, మీకు గట్టిగా బుద్ధి చెప్తారు అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.